రోజు వాక్య ధ్యానం. కుమారులను అందలం ఎక్కిస్తే సమూయేలు కుమారులు అతని ప్రవర్తనను అనుసరింపక ధనాపేక్షకులై లంచములు పుచ్చుకొని త్రిప్పివేయగా ఒకటి సమూయేలు ఎనిమిది మూడు. సమూయేలు తన చిన్ననాటి నుండే దైవభక్తిలో పెరిగాడు. దేవుని దృష్టిలో న్యాయముగా ప్రవర్తించి దేవుని ప్రవక్తగా న్యాయాధిపతిగా స్థిరపడ్డాడు. సమూయేలు ప్రవక్తగా ఉన్నప్పుడు అతడు ప్రవచించిన మాటలన్నీ నెరవేరాయి. కానీ దైవ పిలుపు లేని అతని కుమారులు బెయేర్షెబాలో న్యాయాధిపతులుగా నియమించబడ్డారు. వారు మాత్రం తమ తండ్రిని పోలి జీవించకుండా ప్రజల దగ్గర లంచములు పుచ్చుకొని న్యాయమును త్రిప్పివేశారు. నేటి రోజుల్లో దైవ పిలుపు లేని అనేక బోధకులు దేవుని వాక్యం ప్రకారంగా క్రీస్తును పోలి జీవించకుండా కానుకల కోసం, పేరు కోసం దేవుని వాక్యములను త్రిప్పి వక్రీకరించి బోధనలు చేస్తుండటం శోచనీయం. ప్రార్ధన. దేవా, లోకాకర్షణల వైపు నుండి తమ మనసులను త్రిప్పుకొని ధనాపేక్షతో వాక్యాన్ని త్రిప్పని బోధకులను మా కొరకు మీరు లేపండి. ఆమెన్. నేటి సూక్తి: అధికారం అందలం ఎక్కిస్తే బుద్ధి బురదలోకి లాగుతుంది.